స్వచ్ఛంద సేవలు చేసేవో అన్నలు, మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు.
వెనక్కి రానా, కాలు పూర్తిగా వెనక్కి.
ఆకలంటే అన్నం పెట్టి అన్నార్తుల బాధలు తీర్చి, ఆకలంటే అన్నం పెట్టి అన్నార్తుల బాధలు తీర్చి, కలిసిమెలిసి ఆదరించి సమస్యను మీరు జయిస్తే, కలిసిమెలిసి ఆదరించి సమస్యను మీరు జయిస్తే, జాలిగుండె మనిషికి ఎంతో గౌరవాన్ని తెచ్చేనంట. స్వచ్ఛంద సేవలు చేసేవో అన్నలు, మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు, మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు.
సురేష్ కాలు ఎత్తి కొట్టాలి.
వేల కోట్ల ఆస్తులు ఉన్నా, డాబు దర్భమధికంగున్నా, వేల కోట్ల ఆస్తులు ఉన్నా, డాబు దర్పమధికంగున్నా, దానమైన ధర్మమైన చేయనట్టి లోకంలోన, దానమైన ధర్మమైన చేయనట్టి లోకంలోన, మంచి పెంచె మీ సేవలే ముప్పును తప్పించేనంట. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు.
Next step energy.
నడి వయసును దాటేశాక శక్తి అంత ఉడిగినాక,
5
ఆ నడి వయసును దాటేశాక శక్తి అంత ఉడిగినాక వీధికీడ్చె కొడుకుల కన్నా బిడ్డలాగా చూసే మీరు, వీధికీడ్చె కొడుకుల కన్నా బిడ్డలాగా చూసే మీరు, ఇలవేల్పుల చందంగా నూరేళ్లు మీరు బతకాలయ్యా. స్వచ్ఛంద సేవలు చేసే ఓ అన్నలు మీది ఆదర్శ జీవన పయనమి మా అయ్యలో, మీది ఆదర్శ జీవన పయనమి మా అయ్యలు. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతా మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతా మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతా మా తల్లులు.
5 1 10 5 1 next step 5 10 5 5 10 5 5
స్వచ్ఛంద సేవలు చేసేవో అన్నలు మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు.
5 10 5 పిట్ట ఎగిరినట్టు ఎగురుతుంది. 5 10 5 5 10 5 5
ఆకలంటే అన్నం పెట్టి అన్నార్తుల బాధలు తీర్చి,
10 5.
ఆకలంటే అన్నం పెట్టి అన్నార్తుల బాధలు తీర్చి, కలిసిమెలిసి ఆదరించి సమస్యను మీరు జయిస్తే, కలిసిమెలిసి ఆదరించి సమస్యను మీరు జయిస్తే, జాలిగుండె మనిషికి ఎంతో గౌరవాన్ని తెచ్చేనంట. స్వచ్ఛంద సేవలు చేసేవో అన్నలు మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు, మీది ఆదర్శ జీవన పయనమే మా అయ్యలు.
వేల కోట్ల ఆస్తులు ఉన్న, డాబు దర్పమధికంగున్నా, వేల కోట్ల ఆస్తులు ఉన్న, డాబు దర్పమధికంగున్న, దానమైన ధర్మమైన చేయనట్టి లోకంలోన, దానమైన ధర్మమైన చేయనట్టి లోకంలోన, మంచి పెంచె మీ సేవలే ముప్పును తప్పించేనంట. త్యాగాల మూర్తులు మీరే మా అక్కలు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా తల్లులు, మీకు చేతులెత్తి దండం పెడతాం మా.
పుణ్యం ఆశించి చేస్తే దానం, ఏమీ ఆశించకుండా చేస్తే సాయం. బహుశా దాన్నే అంటారేమో దైవం. ఈ వెండితెర ప్రతినాయకుల్లా ప్రతి నాయకుడు ఉంటే ఇండియా ఎంత బాగుంటుందో కదా.
అడగక ముందే సాయం చేసే హనుమంతుడివా, అందరి భారం సిలువై మోసే యేసే నువ్వా, అలసిన కాళ్లకు రెక్కలు తొడిగిన దేవుడు నువ్వా, మగ జన్మే ఎత్తి మళ్ళీ వచ్చిన మదర్ తెరిసావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కాలిన అడుగుల మాడిన కడుపుల ఆశయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, చేతికి ఎముకే లేని కలియుగ కర్ణుడవయ్యావు. ఎవరయ్యా నువ్వు. ఆకలి అన్నా అవ్వకి నువ్వే కొడుకయ్యావా, జోడెడ్లుగా మారిన చెల్లెళ్ళకి నువ్వు అన్నవి అయ్యావా, ఆపద అన్న ఆడబిడ్డలకి ఆప్తుడవయ్యావా, నిండు గర్భిణిని ఇంటికి చేర్చి బిడ్డకు పేరే అయ్యావా. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, కోట్ల గుండెలను కదిలించి కొలువై ఉన్నావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు, వేల కార్మికుల వేదన తీర్చి పెదవుల చిరునవ్వయ్యావు. ఎవరయ్యా నువ్వు, ఎవరయ్యా నువ్వు.
First prize.
Prize.
<laughs>
Second prize.
ఓ పాత్రధారి, ఎవరికి తెలుసు ఏ క్షణమేదో ఏమవుతుందో. సాగరమైన సంసారంలో ఎదురీతేరా జీవితమంటే. ఓ పాత్రధారి. ఆరో ఏటే 60 నిండిన బాలుడు నీవేరా, పుట్టిన నాడే బిడ్డల గన్నా పురుషుడు నీవేరా, పుణ్య పురుషుడు నీవేరా. నీలో కదలిన చిరుఊపిరి ఎందరికో ప్రాణమాయే. త్యాగమల్లే మిగిలిన నిన్ను దైవం తానే తల్లిని చేసిందిరా.
బాబు, ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి కారణం ఏంటంటే, మా అబ్బాయి చిన్న వయసులోనే చనిపోయాడు. ఒక అబ్బాయి సాయిరాం భావన్ అని మా కొడుకు. ఆ అబ్బాయి మరణించినా కూడా మాకు అతన్ని జ్ఞాపకార్థం ప్రతి నెల 29వ తారీఖు ఏదో ఒక చోట ఏదో ఒక కార్యక్రమం నిర్వహించడానికి మేము గత 7-8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం కొనసాగిస్తున్నాం. దానిలో భాగంగా ఈ సంస్థలో మేమిద్దరం కూడా సభ్యులం. ఇది స్వచ్ఛంద సేవా సంస్థ ఏదైతే ఉందో, సంయుక్త సేవా సంస్థ ఏదైతే ఉందో దానిలో మేమిద్దరం కూడా సభ్యులం. ఈ సంస్థ దత్తత తీసుకున్న మీకు ఈరోజు కొన్ని క్రీడా రంగాల్లో పోటీలు నిర్వహించి వాళ్ళకి బహుమతులు ఇస్తే బాగుంటుందని సురేంద్ర గారు చెప్పడం వలన ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించిన ప్రైజులు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇదే రోజు వాళ్ళకి లంచ్ కూడా ఇక్కడ అరేంజ్ చేద్దామని అన్నాము. దానికి తగినట్లుగా ఇది జరుగుతుంది. ఇదంతా మేము చేయడానికి కారణం ఏంటంటే, మరికొంతమంది వాళ్ళ బాధని మర్చిపోవడానికి ఇది ఒక మార్గం అని నాకు అభిప్రాయం. చాలామంది పుట్టినరోజులు చేసుకుంటారు, ఇంట్లో ఘనంగా చేసుకుంటారు, చనిపోయిన రోజులు ఘనంగా చేసుకుంటుంటారు. అలా కాకుండా ఈ రకమైనటువంటి ఒక కార్యక్రమాల్లో చేయడం ద్వారా కొంతమందికి స్ఫూర్తినివ్వాలి అనేటువంటి ఉద్దేశంతోనే మేము ఈ 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం. అయితే మాకంటే కూడా ఈ కార్యక్రమాల్ని సమర్థవంతంగా నిర్వర్తిస్తున్న సురేందర్ లాంటి వాళ్ళు గొప్ప. ఎందుకంటే మేము ఎప్పుడూ ఆ కార్యక్రమం అంటే ఆయన అరేంజ్ చేస్తే మేము వస్తాం, వెళ్తాం, అవసరమైతే దానికి డబ్బులు పెడతాం, అది కాదు కదా. కానీ మిమ్మల్ని దగ్గరుండి ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా మిమ్మల్ని చేరదీసి కార్యక్రమాలు నిర్వర్తిస్తూ మీ అందరికీ తోడు నీడగా అండగా ఉంటున్నటువంటి సురేందర్ లాంటి వాళ్ళకి ఒక మోరల్ సపోర్ట్ ఇవ్వాలనే ఉద్దేశంతోనే మేము దీనిలో సభ్యులుగా ఉన్నాము. ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం దీని ద్వారా నిర్వహిస్తున్నాం. ఇదే విషయం నేను మీకు, మీరు కూడా పెద్ద అయిన తర్వాత ఇలాంటి కార్యక్రమాల పట్ల అంకిత భావంతో పనిచేయాలని. ఎందుకంటే మనకి బాగాలేని టైంలో ఇలాంటి వాళ్ళు సాయం చేస్తున్నారు, సురేందర్ లాంటి వాళ్ళు. మీరు పెద్ద అయ్యాక ఇది మనసులో పెట్టుకొని మీరు కూడా 10 మంది పిల్లలకి సహాయపడేటువంటి మనస్తత్వాన్ని ఏర్పరచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.